హాయ్ అండి, వీడియోలో బోట్ నెక్ డ్రాప్ షేప్ తోటి బ్యాక్ నెక్ డిజైన్ చూపిస్తున్నాను. సింపుల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చూపిస్తున్నానండి. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలా నేను ఛానల్లోని వీడియోస్ని ఒకటి రెండు అబ్జర్వ్ చేయండి. మీకు ఉపయోగకరంగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు కట్ చేయబోయే బ్లౌజు ఆది బ్లౌజ్తో బోట్ నెక్ కట్ చేస్తాను అనమాట. ఆది బ్లౌజ్కి ఏమో నార్మల్ నెక్ ఉంది, డీప్ నెక్. దాంతో నేను ఇప్పుడు boat neck drop shape cut చేస్తాను అనమాట. ఫస్ట్ ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఒకసారి లైనింగ్ అయితే నేను ఒకసారి ఐరన్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు నార్మల్ నెక్ అనమాట, నార్మల్ బ్లౌజ్, ఇది నార్మల్ బ్లౌజే. ఇక్కడ నేను ఏమేమి కొలతలు తీసుకుంటున్నాను రివర్స్లో పెడుతున్నాను అనమాట. ఆది బ్లౌజ్తో అయితే నేను ఎప్పుడు ఇలానే స్టిచ్ బ్లౌజ్ కట్ చేస్తాను. ఇలా రివర్స్లో పెట్టేసేసి ఎంత ఖర్చుతో సహా ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజు పొడవు మార్క్ చేస్తున్నాను నేను. ఇక్కడ వెస్ట్ ఖర్చు దగ్గర ఎంత స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. అలానే పొడవు ఎంత ఉందో మార్క్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి ఎంత కరెక్ట్గా ఎంత పొడవు ఉందో ఖర్చుతో సహా మార్క్ చేసేస్తున్నాను. ఇంకా మనం ఎక్స్ట్రా ఏం మార్క్ చేసుకునే అవసరం లే. ఇదండి పొడవు చెస్ట్ లూజు వచ్చింది మనకి. ఇప్పుడు పొడవు నేను ఎంత ఉందో చూస్తున్నాను అనమాట. కరెక్ట్గా 15 ఇంచెస్ ఉంది. 15 ఇంచెస్ మీద కొంచెం ఉంది, అది ఎలాగో కింద ఫోల్డింగ్ చేస్తాం కదండి, సో ఎక్కువే నేను ఉంచాను బొద్దుపాటు. ఇప్పుడు బోట్ నెక్ కాబట్టి బోట్ నెక్ ఎప్పుడు ఎంత చెస్ట్ లూజ్ అయినా 7 ఇంచెస్ పెడతామన్నమాట. 7 ఇంచెస్ పెట్టి 4 ఇంచెస్ ఏమో నెక్ విడ్త్ పెడతాము. ఇక్కడ లెంత్ కూడా 4 ఇంచెస్ పెడతామన్నమాట. ఈ విధంగా స్క్వేర్గా కొట్టేసుకొని ఒక డబ్బా కొట్టేసేసుకొని బోట్ నెక్ షేప్ గీసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏం లేదండి, నార్మల్ బ్లౌజ్ తోటే మనం కొలుచుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తాను అనమాట. ఇంకా ఆర్మ్ లూజు 6 ఇంచెస్ కరెక్ట్గా పెట్టారు చూసారు కదా. మనం టేప్తో కొలిచిన ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా కొలతలు వచ్చేస్తాయి, ఎగుడు దిగుడు లేకుండా. సో 1 ఇంచ్ పైకి మార్క్ చేసేసుకొని చెస్ట్ లూజ్ చూసారా, 10 పాయింట్ మీద 1 పాయింట్ ఉంది, 10 ఇంచెస్ మీద 1 పాయింట్ ఉంది, అంటే 40 ప్లస్ సైజ్ అనమాట. 41 అలా ఉంటుంది దగ్గర దగ్గర. ఇప్పుడు ఆర్మ్ హోలు మీకు షేప్ కావాలి కాబట్టి ఈ విధంగా మార్చేసుకుని నేను నార్మల్గా గీసేసాను. కానీ ఇదైతే కరెక్ట్గా 1 ఇంచ్ మార్క్ దగ్గర ఇక్కడ 3 ఇంచెస్ దగ్గర ఈ విధంగా దీంతో అయితే కరెక్ట్గా వస్తుంది అనమాట రౌండ్ స్కేల్తో. అదేవిధంగా ఇక్కడ బోట్ షేప్ కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు అనమాట. బోట్ ఇలా నీట్గా మార్క్ చేసేసుకున్న తర్వాత డ్రాప్ షేపు ఫ్రీ హ్యాండ్ తోటే గీసేసుకోవచ్చండి. దీనికి రౌండ్ స్కేల్ ఏమీ గీయటానికి పనికిరాదనమాట. ఎట్లా గీయాలో కూడా అర్థం కాదు, ఇట్లా అయితే రాదనమాట. సో ఫ్రీ హ్యాండ్ తోటే డ్రాప్ షేపు గీసేస్తున్నాను, ఇది దీంతో యూస్ లేకుండా.
ఈ విధంగా డ్రాప్ షేప్ లేదు అంటే మీరు ఒక పేపర్ మీద కానీ ఒక అట్ట ముక్క మీద కానీ ఇలా షేప్ గీసుకొని హాఫ్కి దాని మీద పెట్టి ఈ విధంగా గీసుకోవచ్చు. నేనైతే ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా గీసేస్తున్నాను. దీని ప్రకారం మనం కట్ చేసేసుకోవటమే. ఇక్కడ నేను ఏమీ చేయలేదు, లెంత్, చెస్ట్ లూజు ఆది బ్లౌజ్ ప్రకారం గీసుకున్నాను. ఒక షోల్డర్ మాత్రమే 7 ఇంచెస్ అనేది పెట్టాను అనమాట. ఇప్పుడు దీని ప్రకారం మొత్తం కట్ చేసేసుకునే బోట్ నెక్ దీని ప్రకారమే ఫ్రంట్ పార్ట్ కూడా మనం మార్క్ చేసుకుంటాము. ఇది నార్మల్ బ్లౌజ్ అండి, deep neck blouse. Deep neck blouse తోటి బోట్ నెక్ మార్క్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇది ఆర్మ్ హోల్ కూడా కట్ చేసేసిన తర్వాత డ్రాప్ షేప్ తర్వాత కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికల్లా డ్రాప్ షేప్ కట్ చేయకూడదండి. మనం కుట్టేసేసిన తర్వాత అటాచ్ చేసిన తర్వాత అప్పుడు డ్రాప్ షేప్ కట్ చేయాలి. నేను దీన్ని పైపింగ్ వేసి మరీ కుట్టాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఈ షేప్ అయితే వచ్చింది. దీని ప్రకారం డ్రాప్ షేప్ కూడా కట్ చేసేస్తాను cutting ప్రకారము. ఇదిగోండి చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఓపెన్ చేసి ఇలా ఉంది. ఇక్కడ 1 ఇంచ్ 1.5 ఇంచ్ కిందకే మా డ్రాప్ గీసారనమాట. మనం కుట్టేసినాక అటాచ్ అయిపోతుంది. పైపింగ్ వేసి కుట్టాను కదా, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఖర్చులో కొంచెం వెళ్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకునే విధానం ఉంటుందండి, కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది కదా. సో ఫస్ట్ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూస్తున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ ఎంత కావాలో. ఇది బ్యాక్ నెక్ 4 ఇంచెస్ విడత పెట్టాము కదా, ఫ్రంట్ నెక్ అనేసరికి 6-7 ఇంచెస్, 6.5 ఇంచెస్ అలా పెట్టుకోవాలి. ఇక్కడ క్రాస్ ఏ విధంగా సరిపోతుందా అన్నట్టు చూస్తున్నాను అనమాట. మళ్ళీ హ్యాండ్స్ కూడా కావాలి కదా, సో 1-2 సార్లు అటు ఇటు తిప్పుకొని ఎక్కడ కరెక్ట్గా సరిపోతుందో చూసుకోవాలన్నమాట. మళ్ళీ మనకి ఇక్కడ ఇటు సైడ్ కూడా క్లాత్ కావాలి. సో ఇక్కడ కూడా సెట్ అవ్వట్లేదు క్లాత్, ఇక్కడ కూడా కావాలి కాబట్టి నేను ఇక్కడ కూడా తీసేసినట్టున్నాను, ఎందుకంటే ఇక్కడ లెంత్ సరిపోలేదు, 13.5 ఇంచెస్ కావాలి కాబట్టి. సో ఈ విధంగా సెట్ చేస్తే సరిపోయిందనమాట. ఇక్కడైతే 13.5 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ 13.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి ఈ విధంగా ప్లేస్ చేస్తే. సో పైకి మార్క్ చేసేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసేసి 6 ఇంచెస్ పెట్టాను అనమాట. సో ఇక్కడ ఈ విధంగా ఒక మార్కు అలా చుట్టూతూ షోల్డరు, ఆర్మ్ హోలు మొత్తం ఇటు సైడ్ నడుము దగ్గర మొత్తము కూడా దీని ప్రకారం ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని మనం పెట్టుకోవాలండి. 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ 2 ఇంచెస్ ఫోల్డ్ చేసిన దగ్గర ఉక్సుపట్టి కాజపట్టి 1 ఇంచ్ పైకి పెట్టుకొని 2.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ 2.5 ఇంచెస్ దగ్గర ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక లైన్ డ్రా చేసుకోవాలన్నమాట 2.5 ఇంచెస్. ఇప్పుడు 1 ఇంచ్ పైకి పెట్టాం కదా, అక్కడి నుంచి 2.5 ఇంచెస్కి ఒక మార్క్ ఇలాగ రౌండ్ గీసేసుకొని ఇక్కడ హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని పైకి ఇక్కడ నేను ఇలాగా డాట్ ఫ్రంట్ డాట్ మార్క్ చేస్తున్నాను అనమాట, మెయిన్ డాట్. ఇప్పుడు కరెక్ట్గా మనకి ఇది 3 ఇంచెస్ ఇలా పెట్టేసేసుకొని రౌండ్ స్కేల్తో మన లేదు అంటే ఇలాగా ఫ్రీ హ్యాండ్తోనన్నా నెక్ రౌండ్ మార్క్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ స్కేల్తో మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ వచ్చేసేసి ఒక 5 ఇంచెస్ 5.5 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. At the same time half inch కిందకి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కూడా లోతు తీసేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా 5.5 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని 2.5 ఇంచెస్కి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు లెంత్ అనేది పెట్టుకోవాలి డార్స్. ఇక్కడ వీటి రెండింటి మధ్య గ్యాప్ కూడా చూసుకొని బొటాబొట్టిగా థర్డ్ డార్స్ ఉంటుంది కదా, దానికి కూడా ఎక్కడ ఉంటుందో సెట్ చేసుకొని 3.5 ఇంచెస్ కానీ 4 ఇంచెస్ కానీ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచెస్ అనేది వచ్చింది, 4 ఇంచెస్ అనేది వచ్చిందనమాట. ఒక హాఫ్ ఇంచ్ కుట్లోకి వెళ్ళిపోతే 3.5 ఇంచెస్ వస్తుంది అనమాట. సో దీని ప్రకారం కట్ చేసేసుకోవాలి. మనకి నేను ఫ్రంట్ పార్ట్ అనేది టేప్ మెజర్మెంట్తో కొలిచానని అనుకోమాకండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు టేప్తో కరెక్ట్గా కొలిస్తే లెంత్ 15 ఇంచెస్ కరెక్ట్గా ఉంది. అలానే ఆర్మ్ లెంత్ కూడా 6 ఇంచెస్ ఉంది. సో వాళ్ళు కూడా టేప్ మెజర్మెంట్ తోటే కట్ చేశారు. సో అందుకని నేను ఇక్కడ టేప్ మెజర్మెంట్ తోటే కట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఈ బ్లౌజ్ నేను కుట్టానండి ఈ మెజర్మెంట్ తోటి, అందుకనే టేప్ మెజర్మెంట్ తోటి కట్ చేసేస్తున్నాను. ఇలా ఆర్మ్ హోల్ లోతు హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి. ఇక్కడ డార్సుల దగ్గర కూడా ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్లో మెయిన్ డార్సు అలానే ఉక్స్ పట్టి కాజపట్టి వైపు. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ cutting కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి ఎప్పుడు క్లాత్ సరిపోదు కాబట్టి ఇది లైనింగే కాబట్టి ఫ్రంట్ పార్ట్ కాకుండా బ్యాక్ పార్ట్కి ఒకవైపే జాయింట్ వచ్చే విధంగా ఈ విధంగా సెట్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఒకవైపు ఇవతలకి ఫోల్డ్ చేశాను అనమాట. అప్పుడు ఒక సైడే హ్యాండ్ క్లాత్ అనేది అటాచ్ చేసుకుంటాం. ఇక్కడ హ్యాండ్ పొడవు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. క్లాత్ వెడల్పు కూడా మనం యువతలకు ఫోల్డ్ చేసాం కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. సో దీని ప్రకారం మార్క్ చేసేసుకొని ఈ పైన కూడా దీని ప్రకారం ఈ విధంగా మార్క్ చేసేసుకోవచ్చు. మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకోవటమే.
అంతేను. ఇప్పుడు లోతు అనేసరికల్లా ఏక జాయింట్ ఏక ముక్క ఉంటుంది కదా, ఖర్చు అతుకుపడని ప్లేస్లో, ఆ ప్లేస్లో మనం లోతు అనేది తీసుకోవాలి. అంతే, హ్యాండ్ జాయింట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇక్కడ లోతు అనేది తీసుకోవాలి. ఇది ఒక టిప్ అన్నమాట. హ్యాండ్కి నాలుగు అంటే రెండు వైపులా జాయింట్ లేకుండా, రెండు చేతులకి నాలుగు జాయింట్లు పడకుండా ఒకే వైపు క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన కట్ చేసిన ముక్క ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ సెట్ చేసేసుకోవటమే. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక అర్థమైతే please subscribe my channel. Video నచ్చితే ప్లీజ్ లైక్ అయినా చేయండి. ఇప్పుడు రివర్స్ చేసాం కాబట్టి ఖర్చులో కొంచెం క్లాత్ ఉంచుకొని ఎక్కువ క్లాత్ కట్ చేసేసుకోవచ్చు. అంతేనండి. Please subscribe.